Welcome to my channel. ఈరోజు నేను మైసిగండి మైసమ్మ గురించి చెప్పబోతున్నాను. ఈ అమ్మవారు తెలంగాణ ప్రజలకు ఆరాధ్య దైవం. మైసిగండిలోని ఒక బురుజుకోటలో వేప చెట్టు కింద స్వయంభూగా మైసమ్మ తల్లి వెలిసింది. ఈమెను చూస్తే అచ్చం కాళికాదేవిలాగా ఉంటుందన్నమాట. కానీ ఇది ఎప్పుడు ఎలా జరిగిందో, అంటే ఎప్పుడు వెలిసారో ఏంటో తెలియదు. కానీ దాదాపు రెండు మూడు శతాబ్దాల నుంచి ఇక్కడ మైసిగండి మైసమ్మ ఆరాధనలు అందుకుంటుంది. అంటే అది రమారమి అది మన అక్కన్న మాదన్నలు ఉన్నప్పటి నుండి మాట అది టెంపుల్. అప్పటి నుండి అది వెలుగులోకి రావడం జరిగింది అన్నమాట. అక్కడ ఆ అమ్మాయి మైసిగండి మైసమ్మ భక్తుల పాలిట కొంగు బంగారమై కోరిన కోరికలు తీర్చే అమ్మగా భావిస్తారు. సృష్టి స్థితి లయకారిణి అయిన కాళికాదేవి మైసమ్మ రూపంలో గ్రామ దేవతగా అక్కడ పూజలు అందుకుంటుంది. అక్కడ మైసమ్మను అర్చించిన వారు సుఖ సంతోషాలతో సౌభాగ్యాలతో వర్ధిల్లుతారనే గొప్ప నమ్మకం ఆ ప్రాంత ప్రజలలో, మైసిగండి ప్రాంత ప్రజలలో బలంగా ఉంది. ఆలయానికి ఎదురుగా అక్కన్న మాదన్నలో నిర్మించిన ఒక కోనేరు ఉంది. కోనేరుకి ఎదురుగా మైసమ్మ ఉన్నందున ఈ ప్రాంతానికి మైసిగండి అంటే మైసమ్మ ఎదురుగుండా కోనేరు ఉంది కాబట్టి మైసిగండి అనే పేరు అక్కడ స్థిరపడిపోయింది అన్నమాట. మైసమ్మ విగ్రహం ప్రతిష్ఠించక ముందు ఇక్కడ చిన్న శిలా విగ్రహం ఉండేది. ఆ తర్వాత ఆలయ నిర్మాణం జరిగింది. రెండు వేలలో డెబ్బై రెండు స్తంభాలతో ముత్యాల మండపం నిర్మించారు. ఆ తర్వాత క్రమక్రమంగా ఆషాఢంలో పెద్ద పెద్ద ఎత్తున జాతరలు, ఉత్సవాలు జరగడం, తర్వాత అమ్మవారి మహత్యాలు కానీ ఏమైనా సరే చుట్టుపక్కల వ్యాపించి అక్కడ విపరీతమైన జనం అనేది రావడం జరిగింది. అక్కడ ఎక్కువగా ప్రతి ఆది మంగళ గురువారాలు ఎక్కువ సంఖ్యలో భక్తులు వచ్చి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారన్నమాట. ముఖ్యంగా అక్కడ గిరిజనులు అక్కడ ఆ అమ్మవారిని తమ ఇలవేల్పుగా కొలుస్తారన్నమాట. అమ్మవారి ప్రాంగణంలోనే ఆ గిరిజనులు అన్ని శుభకార్యాలు జరుపుకుంటారు. ఎవరైనా కొత్త వాహనాలు కానీ ఏవైనా చిన్న చిన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ యంత్రాలు కానీ కొన్నప్పుడు మైసమ్మ సన్నిధిలోనే ప్రత్యేక పూజలు చేస్తారు. తర్వాత ఏంటంటే కార్తీక మాసంలో పౌర్ణమి మొదలుకొని వారం రోజుల పాటు అమ్మవారి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతారన్నమాట. మైసమ్మ ఆలయం సమీపంలోనే ఒక శివాలయం, రామాలయంలో కూడా ఒక అక్కడ ఒక శివాలయం, రామాలయం కూడా ఉంది. అక్కడ ప్రతి ఏటా శ్రీరామనవమి, శివరాత్రితో అప్పుడు కూడా ఉత్సవాలు, ఐదు రోజుల బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తారు. అంతేకాకుండా ఆ ఆలయ ప్రాంగణంలోనే అన్నపూర్ణేశ్వరి ఉంది. అక్కడ అమ్మవారికి నవరాత్రుల్లో భాగంగా పది రోజుల పాటు విశేష అలంకరణలు కూడా చేస్తారు. అక్కడ బ్రహ్మోత్సవాలు, హోమాలు, ప్రత్యేక పూజలు, ఏటా అన్నదానాలు, ప్రతినిత్యం అన్నదానాలు జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఇది ఇది ఈ మైసిగండి అనేది ఎక్కడుందంటే హైదరాబాద్ నుండి కర్నూలు వెళ్ళే ద రహదారులు సుమారు యాభై కిలోమీటర్ల దూరంలో ఉంది. అక్కడ ఇంతకుముందు ఒకప్పుడు ట్రైబల్స్ ఉండేవారు అనమాట. అక్కన్న మాదన్నలు ఉన్నప్పుడు చార్మినార్ చుట్టుపక్కల ఆ కర్నూలు వెళ్ళే త్రోవలో అదంతా విపరీతమైన ట్రైబల్స్ ఉండేవారు. ఆ ట్రైబల్స్ తాలూకా ఇలవేల్పుగా వాళ్ళు భావిస్తారు. చూడటానికి ఈమె అచ్చం కాళికాదేవిలా ఉంటుంది, కానీ ఆమె ట్రైబల్ యొక్క గాడెస్ అన్నమాట, గ్రామ దేవత. కాబట్టి మీరు ఎవరైనా సరే ఆ చుట్టుపక్కల ఎవరైనా వెళ్ళాలనుకుంటే, కానీ కోరికైన కోరికలు తీర్చి కొంగు బంగారం అమ్మవారు. కావున వెళ్ళి అమ్మవారిని దర్శించుకొని మీ కోరికలు ఏమైనా ఉంటే తీర్చుకుంటారని కోరుకుంటూ ఆశిస్తూ స్వస్తి శ్రీ మాత్రే నమః.
If you like my channel, please watch and subscribe. Thank you.